అందరితో చాలెంజ్ చేసిన విధంగానే రూమ్ కట్టించుకున్న బాలు మీనా తన ఆస్తి మొత్తాన్ని మీనా పేరున రాసి ప్రభావతికి దిమ్మ తిరిగే షాక్ ఇచ్చిన సుశీలమ్మ. అసలు ఇదంతా ఎలా జరిగింది తెలుసుకునే ముందు ఇప్పటి వరకు మా వీడియోని కనుక లైక్ చేయకపోతే ఒక్క లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు. ఇక మీనా బాలు ఇద్దరూ కూడా ఆలోచిస్తూ ఉంటారు, మనం అందరితో చాలెంజ్ చేశాము, కానీ ఇప్పుడు రూముకి సరిపడా డబ్బులు ఎక్కడ తీసుకురావాలి అంటూ ఆలోచిస్తూ ఉంటారు. అప్పుడే మీనా అయితే చెప్తూ ఉంటుంది, నేను ఇంకాస్త ఎక్కువ కష్టపడాలి, అప్పుడే మనం అనుకున్నది సాధించగలము అంటూ మీనా అనంగానే, నువ్వు అన్నీ ఎక్కడ చేస్తావు మీనా, ఇంట్లో మొత్తం అంతా నువ్వే చూసుకోవాలి, అలాగే ఈ పువ్వులు కూడా అమ్మాలి, ఇంకెంతకు మించి నువ్వు ఏం చేస్తావు అంటూ అనంగానే, ఏమో నాకు కూడా తెలీదు, కానీ ఏదోటి చేసి తీరాలి, మనకి ఆ దేవుడే అండగా ఉన్నాడు, మనం ఏదైనా సాధించాలని పట్టుదలతో ముందుకు వెళ్తే ఖచ్చితంగా సాధించగలము అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. సరే మీనా, నేను కూడా ఓవర్ డ్యూటీ చేస్తాను అంటూ అనంగానే, ముందు మీ ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. లేదు మీనా, పట్టుదలతో ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఆ దేవుడే సహాయం చేస్తాడని అన్నావు కదా, నేను కూడా ఆ నమ్మకంతోనే ముందుకు వెళ్తాను, వీళ్ళందరూ నోర్లు మూయిస్తాను అంటూ ఇక చెప్తూ ఉంటాడు బాలు కూడా. అనుకున్న విధంగానే ఇద్దరూ కూడా చాలా కష్టపడుతూ ఉంటారు. ఇక సాయంత్రం అవ్వంగానే వచ్చిన డబ్బులైతే పక్కకు పెడుతూ ఉంటారు. అయ్యో, ఇలా వస్తే మనం ఎప్పటికీ రూమ్ కట్టలేము మీనా, ఈ అమౌంట్ చూస్తూ ఉంటే ఎప్పటికీ కట్టగలమా అని అనిపిస్తుంది అంటూ ఇక బాలు అయితే అంటూ ఉంటాడు. నాకు అదే అర్థం కావడం లేదండి, ఏం చెయ్యాలో తెలియడం లేదు, అయినా మనం మాత్రం మన పట్టుదల వదిలిపెట్టడానికి వీల్లేదు, ఎలాగైనా సరే ముందుకు వెళ్ళవలసిందే అంటూ మీనా అయితే చెప్తూ ఉంటుంది. ఇక ఎప్పట్లాగే మీనా అయితే పువ్వులు తీసుకుని బయలుదేరుతుంది. ఇంతలో అప్పుడే దారిలో అనుకోకుండా ఒక బాబు అయితే కారు ముందుకు వెళ్ళిపోబోతూ ఉండంగా ఇక మీనా అయితే కాపాడుతుంది. మీనా కారు ముందుకి బాబుని వెళ్ళనివ్వకుండా పక్కకి లాగడంతో బాబుకి ఏమీ కాకుండా క్షేమంగా అయితే బయటపడతాడు. ఇక అదంతా చూసిన చుట్టుపక్కల వాళ్ళైతే దేవతలా వచ్చి బాబుని కాపాడావమ్మా, లేకపోతే ఈరోజు ఆ బాబు ప్రాణాలు నిలబడేవే కావు అంటూ అనంగానే అప్పుడే ఇక మీనా అయితే చెప్తూ ఉంటుంది, అసలు ఈ బాబు ఎవరు, ఇక్కడ ఒంటరిగా ఎందుకున్నాడు అంటూ అనంగానే అప్పుడే బాబు తల్లి తండ్రి అయితే బాబుని వెతుక్కుంటూ వస్తారు. బాబు అంటూ ఇక బాబు తల్లి అయితే పట్టుకుని ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక మీనా అయితే అది చూసి బాబుని ఇలా అజాగ్రత్తగా వదిలేస్తే ఎలా అమ్మా, కొంచెంలో ప్రమాదం తప్పింది అంటూ అనంగానే అప్పుడే ఇక చుట్టుపక్కల వాళ్ళైతే చెప్తారు, అవునండి ఈ అమ్మాయి గాక టైంకి రాకపోతే మీ బాబు ఈరోజు ప్రాణాలతో ఉండేవాడే కాదు, మీ బాబుని తన ప్రాణాలు అడ్డేసి కాపాడింది అంటూ అందరూ చెప్పంగానే ఇక ఆ బాబు తల్లి తండ్రి కూడా మీనాకైతే నమస్కారం చేసి, ఈరోజు మేము ప్రాణాలతో బ్రతుకున్నామంటే దానికి కారణం మీరే, మా బాబుకి గనక ఏదైనా జరగరానిది జరుగుంటే తక్షణమే మా ప్రాణాలు కూడా పోయుండేవి, దేవతలా వచ్చి మా బాబు ప్రాణాలు కాపాడారు, మీ రుణం ఎప్పటికీ మర్చిపోలేము, మీ రుణాన్ని ఎప్పటికీ కూడా తీర్చుకోలేము, మేము ఇది మా సంతృప్తి కోసం ఇస్తున్నాము, మీరు వేరే విధంగా అనుకోకండి అంటూ ఇక 5 లక్షలు చెక్కు రాసి మీనా చేతిలో అయితే పెడతారు. అయ్యో నేను డబ్బుల కోసమో వేరే విధంగా ఆశించో మీ బాబుని కాపాడలేదండి, అది నా ధర్మం అనుకుని కాపాడాను అంటూ మీనా అనంగానే మాకు తెలుసమ్మా, కానీ ఇది మా తృప్తి కోసం కాదనకు, ఇది నువ్వు ఎవరిని అడిగిన డబ్బులు కాదు, నువ్వు ఒకరి దగ్గర చేయి చాసి సహాయం చెయ్యమనలేదు, ఇది మా ఆనందం కోసం ఇస్తున్నాము, ఆ దేవుడే ఈ రూపంలో వచ్చాడని నువ్వు అనుకుంటున్నావేమో నాకు తెలియదు, కానీ మేం మాత్రం నువ్వు దేవతలా వచ్చి మా బాబుని కాపాడావని అనుకుంటున్నాము, మేము నీకు ఇవ్వాలి అనుకున్నాము, కాదనకమ్మా, మా మనసు చాలా బాధపడుతుంది, ఈ సహాయం తీసుకో అంటూ వాళ్ళైతే బలవంతంగా ఆ చెక్ అయితే మీనా చేతిలో పెడతారు. ఇక చెక్ తీసుకుని మీనా అయితే ఇంటికి వస్తుంది. అప్పుడే బాలుతో జరిగిందైతే చెప్పంగానే మీనా, మనం ఎవరి దగ్గర చేయి చాచి అడగలేదు, ఎవరి దగ్గర అప్పు చెయ్యలేదు, ఇవి ఆ దేవుడే సహాయం చేసుంటాడు, నువ్వు అన్నావు కదా కష్టంగా ముందుకు వెళ్తే ఖచ్చితంగా ఆ దేవుడు ఫలితం ఇస్తాడు అని, కష్టమైనా అనుకోకుండా మనం సాధించాలి అనుకున్నాము, ఆ దేవుడు నీకు సహాయం చేశాడు అంటూ ఇక బాలు అయితే చెప్తూ ఉంటాడు. అనుకున్న విధంగానే ఇక ఆ అమౌంట్తో పైన రూమ్ అయితే కట్టిస్తారు. ఇక రూమ్ కట్టించంగానే అందరూ కూడా రూమ్ చూడడానికైతే రాగానే బాలు అయితే చెప్తూ ఉంటాడు, ఎవరో ఏదో నోటుకొచ్చినట్టు మాట్లాడారనుకుంటా, ఇప్పుడు ఆ మాట్లాడిన వాళ్ళకి నోరులు పెగలడం లేదేంటి అంటూ అనంగానే, ఏదో అన్నాంలే, నువ్వేదో సాధించేసినట్టు చెప్తావేంటి, ఊరికనే వచ్చిన డబ్బులే కదా అంటూ ఇక అడుగుతూ ఉంటారు రోహిణి గట్ట. అప్పుడే బాలు అయితే చెప్తూ ఉంటాడు, ఊరికినే వచ్చాయో ఎలా వచ్చాయో మీకు అనవసరం, మేమైతే ఈ జన్మలో రూము కట్టలేమని అన్నారు కదా, ఇప్పుడు అన్న వాళ్ళు నోర్లు మూతపడ్డాయా అంటూ అడుగుతూ ఉంటాడు బాలు అయితే. అప్పుడే ఇక సుశీలమ్మ కూడా వస్తుంది. నాకు చాలా గర్వంగా ఉందిరా మనవడా, రూము కోసం మిమ్మల్ని వీళ్ళందరూ ఇంత టార్గెట్ చేశారని ఈ రోజే నేను తెలుసుకున్నాను, అందుకే ఉన్న పనంగా వచ్చాను అంటూ సుశీలమ్మ అయితే చెప్పంగానే, సీరా డార్లింగ్ నువ్వు కూడా వచ్చావా, ఈ కొత్త రూమ్ ఓపెనింగ్కి నువ్వు లేవని అనుకుంటున్నాను, ఆ లోటు లేకుండా నువ్వు కూడా వచ్చావు అంటూ అప్పుడే ఇక బాలు అయితే ఎంతో సంతోషపడుతూ ఇక రూమ్ ఓపెనింగ్ అయితే చేసుకుంటాడు. బాలు మీనా ఇద్దరు కూడా ఎంతో ఆనందంగా అయితే ఉండడంతో ఇంతలో ఇక సుశీలమ్మ అయితే తన ఆస్తి పత్రాలన్నీ ప్రభావతి ముందు అయితే పెడుతుంది. అత్తయ్య, ఈ ఆస్తి అంతా ఎందుకు ఇప్పుడే ఎందుకు రాస్తున్నారు అంటే మీ ఆస్తి మొత్తం నా పేరున రాసేస్తున్నారా అంటూ అనంగానే అప్పుడే సుశీలమ్మ అయితే ఇక ప్రభావతి చెంప పగలగొట్టి నా ఆస్తిలో చిల్లి గవ్వ కూడా నీకు రావడం లేదు, ఈ ఆస్తి మొత్తం మీనా పేరున రాశాను అంటూ ఇక ప్రభావతికి అయితే సుశీలమ్మ దిమ్మ తిరిగే షాక్ అయితే ఇస్తుంది. ఇదంతా చూసి రోహిణి అయితే షాక్లో ఉండిపోతుంది. చూసారు కదా ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.